ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడీ సాయినాథాయ నమః. అందరూ కూడా ఏమనుకుంటారంటే మంచి జాతకం కావాలని అనుకుంటారు. నాకు మంచి జాతకం అయితే బాగుంటుంది, నాకు అన్ని రకాలుగా భోగభాగ్యాలు అనుభవించవచ్చు, నా జాతకం బాగా ఉండాలి అనే కోరుకుంటారు. జాతకం బాగోకూడదు అని ఎవ్వరూ అనుకోరు. అసలు జాతకం బాగోవడం అంటే ఏమిటి? ఎలా ఉంటే జాతకం బాగుంటుంది? దీనికి కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు ఉన్నాయి. ఏ గ్రహం ఎక్కడ ఉంటే వాళ్ళ జాతకం ఇంచుమించుగా బాగున్నట్లే చాలా వరకు కూడా అన్నమాట. అంటే ప్రతిదానికి కూడా కొన్ని ఎగ్జంప్షన్స్ ఉంటాయి, కొన్ని మెరిట్స్ డిమెరిట్స్ కూడా ఉంటాయి. అయినప్పటికీ అసలు ఏ గ్రహం ఎక్కడ ఉంటే అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఒక మనిషిని మనం చూసినప్పుడు చాలా బాగున్నాడు, చక్కగా కళ్ళు బాగున్నాయి, ముక్కు బాగుంది, కనుబొమ్మలు బాగున్నాయి, కోటేరు ముక్కు, దంతాలు బాగున్నాయి, చిన్ని గడ్డం, చక్కటి బుగ్గలు అని చెప్పి ఒక మనిషిని ఎలా పొగడాలో అలా పొగుడుతాం కదా మనం. అలాగే జాతకంలో ఏ గ్రహం ఎక్కడ ఉంటే అద్భుతంగా ఉంటుంది. సప్తమంలో కనుక శుక్రుడు ఉన్నాడు అనుకోండి, అందమైన భార్య వస్తుంది ఆ జాతకుడికి. ఎంత అదృష్టం అండి. అలాగే ధనస్థానం అంటే రెండవ ఇంట గురుడు ఉన్నాడంటే ఆ జాతకుడికి ధనానికి ఏ విధమైనటువంటి లోటు లేకుండా చాలా భోగభాగ్యాలు అనుభవిస్తాడనమాట. అంటే రెండింట గురుడు ఉండాలి. అలాగే కుజుడు ఆరింట ఉండాలి. ఎప్పుడు కూడా కుజుడు ఆరింట ఉన్నట్లయితే ఆ జాతకంలో వాడు విజయాన్ని సాధిస్తాడు. ఎప్పుడు కూడా విజయం చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఆయుష్కారకుడైనటువంటి శని అష్టమంలో ఉండాలి. ఈ విధంగా కనుక ఉన్నట్లయితే వాడు చాలా అదృష్ట జాతకుడు అని మనం చెప్పవచ్చు అన్నమాట. ఏ గ్రహం ఎక్కడ ఉండాలి, ఈ విధంగా కనుక ఉన్నట్లయితే అతని యొక్క జాతకం చాలా బాగుంది అని చెప్పేసి మనం గ్యారంటీగా చెప్పచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six.